రాహుల్ గాంధీ లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు, వారు ఏ అంశాలు లేవనెత్తున్నాడో దేశ ప్రజలకు అర్థం కావడం లేదు.
వెనకాల లైట్ ఆఫ్ చేయండి సార్ బాయ్.
ఓటు చోరీ అనేటువంటి విషయంలో అర్థం లేదు.
ఆ లైట్
డబల్ ఓట్లు ఉండడం అనేటువంటిది, కొంతమంది ఓట్లు లేకపోవడం అనేటువంటిది అది ఈనాటి అంశం కాదు. గత 70 సంవత్సరాలుగా దేశంలో జరుగుతున్నటువంటి సంఘటన. అనేక మంది ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు ట్రాన్స్ఫర్ కావడము, ఇల్లు మారడము, ఉపాధి కోసము వెళ్ళడం అనేటువంటిది దేశంలో మొదటిసారి జరగడం లేదు.
వెనక్కి వెనక్కండి, వెనక్కండి, మీ కెమెరా వస్తుంది నాకు.
స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా, స్వాతంత్రం కంటే ముందు కూడా బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పటి నుంచి కూడా ఈ సమస్య ఉన్నది. దీన్ని గతంలో ఎలక్షన్ కమిషన్ కొంత నిర్ణయాలు తీసుకొని కొంత స్ట్రీమ్ లైన్ చేయడము, ఆధార్ కార్డుతో లింకప్ చేస్తామంటే ఆ రోజు సుప్రీంకోర్టుకు వెళ్ళి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆధార్కు ఓటర్ కార్డుకు లింక్ చేయకూడదని చెప్పి ఆ రోజు వీళ్ళే అడ్డుకునడం జరిగింది. మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఓటర్ లిస్టుతో ఆధార్ లింక్ చేద్దామని ప్రతిపాదన పెడితే సుప్రీంకోర్టుకు వెళ్ళి వ్యతిరేకంగా తీర్పు తీసుకురావడం జరిగింది. కాబట్టి ఎలక్షన్ కమిషను రాజకీయాలకు అతీతంగా అనేక ఎలక్షన్స్ చేస్తాము. కాబట్టి ఈరోజు ఏదో ఏ అంశం లేదు కాబట్టి, నరేంద్ర మోడీ గారు విమర్శించడానికి అంశం లేదు కాబట్టి ఏదో ఒకటి ఈరోజు మరి ఓటు చోరు అనేటువంటి అంశాన్ని తీసుకొని ఈరోజు ప్రజల ముందుకు వచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
అదే నా పైకి.
ప్రజలందరూ అనుకుంటున్నారు మా ఓటు అయితే ఉంది కదా, ఎక్కడ చోరీ అయిందని. కాబట్టి ఎవరైనా కొంతమంది పోతే దాన్ని ఎన్రోల్మెంట్ చేసుకోవాలి, అది రాజకీయ పార్టీల బాధ్యత మనది. మనం కూడా రాజకీయ పార్టీలకు అందరము మన మన ఏరియాలో ఉన్నటువంటి ప్రతి పోలింగ్ బూత్లో ఉన్నటువంటి పోలింగ్ బూత్ ఏజెంట్ ఎవరైతే ఉంటారో అతని బాధ్యత అది.
పక్కన తలుపుతున్నాడు, ఏం చేయాలి?
వాళ్ళు ఎలక్షన్ కమిషన్ స్థానికంగా ఉన్నటువంటి ఓటర్ చోరు ఎక్కడ జరుగుతుంది, మన హైదరాబాద్ నగరాన్ని తీసుకుంటే మన వార్డ్ ఆఫీస్లో ఓటర్ ఎన్రోల్మెంట్ జరుగుతుంది.